మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి. రీసెంట్గా తెలంగాణలో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. ktr గారు, రేవంత్ రెడ్డి గారు ఒకరినొకరు తిట్టుకున్నారండి. ఎంత భయంకరంగా తిట్టుకున్నారంటే మీరు ఆ ఒరిజినల్ వీడియో సోషల్ మీడియాలో చూస్తే మీరు షాక్ అయిపోతారండి. ఎంత భయంకరంగా ఒక సీఎం హోదాలో ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు నోరు జారారు. అలాగే ktr గారు కూడాను ఒకరినొకళ్ళు చాలా అసభ్యకరమైనటువంటి రీతిలో తిట్టుకున్నారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే వీళ్ళిద్దరు తిట్టుకున్న ప్రతిసారి ఆంధ్ర టాపిక్ వస్తుందన్నమాట. నువ్వు ఆంధ్రాలో చదువుకున్నావని ఒక ఆయన అంటాడు, నువ్వు ఆంధ్ర అల్లుడిని చేసుకున్నావంటూ ఒక ఆయన అన్నాడు. ఇక రీసెంట్గా తెలంగాణలో మీరు అబ్జర్వ్ చేస్తున్నారా, ఆంధ్ర మీద ఎంత నెగిటివిటీ అనేది వస్తుందంటే, ఇప్పుడు ktr గారు ఏమంటారంటే రేవంత్ రెడ్డి గారిని నువ్వు ఆంధ్ర అల్లుడిని చేసుకున్నావు కదా అని అంటారు. కింద వీడియో కింద కామెంట్లు పెడుతున్నారు, ఆంధ్ర అంటే ఏమన్నా పాకిస్తానా ఏంటండి? ప్రతిసారి ఆంధ్రాని సెంటర్ చేసి నువ్వు ఆంధ్ర వాడివి, ఆంధ్ర వాడు ఏమైనా పాకిస్తాన్ వాడా? ప్రతిదానికి ఆంధ్ర ఆంధ్ర టాపిక్ తీసుకొస్తున్నారంటే కింద కామెంట్లు పెడుతున్నారండి. మొన్న కూడా బాలసుబ్రహ్మణ్యం ఆంధ్రవాడు, అతని విగ్రహం ఇక్కడ ఎందుకు పెడతాం, తెలంగాణకి ఏమైనా చేశాడా? ఈ మధ్య ఎంత భయంకరంగా తెలంగాణ హైదరాబాద్లో కూడాను ఆంధ్ర నెగిటివిటీ, ఆంధ్రాకి వ్యతిరేకంగా ఎంతగా వస్తుందంటే ఇదివరకు లేదండి. ఇప్పుడు గొడవ అయితే చాలు తెలంగాణలో నువ్వు ఆంధ్రవాడివి, నువ్వు ఆంధ్రవాడివి, ఇక్కడికి ఎందుకు వచ్చావు? సో ఇట్లాంటి ధోరణి అనేది మంచిది కాదు. ఇప్పుడు ktr గారు, రేవంత్ రెడ్డి గారు ఒకరినొకరు తిట్టుకున్నారు, బాగానే ఉంది. మధ్యలో ఆంధ్ర టాపిక్, నువ్వు ఆంధ్రాలోనే చేసుకున్నావు, నువ్వు ఆంధ్రాలో చదువుకున్నావు, అసలు ఆంధ్ర టాపిక్ ఎందుకు మధ్యలో? ఆంధ్ర వాళ్ళు 90% హైదరాబాద్లో ఉన్నారు అంటూ కింద కామెంట్లు. అసలు హైదరాబాద్ని డెవలప్ చేసింది ఆంధ్ర వాళ్ళు అంటూ కొన్ని వందల కామెంట్లు. అవునా కాదు? మీరు కింద కామెంట్ చేయండి. చాలామంది అంటున్నారు అసలు ఆంధ్ర వాళ్ళు లేకపోతే హైదరాబాద్ లేదు కదా. ఇది నేను అంటున్నటువంటి మాట కాదు, పొలిటీషియన్స్ అంటున్న మాటలు. ఆంధ్ర ఉంది కాబట్టి హైదరాబాద్ ఉంది, వాళ్ళ ఆంధ్ర వాళ్ళ కాంట్రిబ్యూషన్. సో అలాంటి ఆంధ్ర వాళ్ళని పట్టుకొని ప్రతి గొడవలో ఆంధ్ర వాడివి, నువ్వు ఆంధ్ర వాడివి, ఆంధ్ర వాడివి అంటే ఆంధ్ర ఏమన్నా పాకిస్తాన్ వాడా చెప్పండి? ఈ వీడియో చూస్తున్న వాళ్ళని మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని.